నమస్తే, welcome to NVTV 24×7 news channel. Vinukonda నియోజకవర్గం బొల్లపల్లి మండలంలోని వెల్లటూరు గ్రామంలో ఆర్ఎన్బి స్థలాన్ని ఆక్రమించి అక్రమ కట్టడాలు కట్టిన వారిపైన ఎంఆర్ఓ సుధాకర్ ఉక్కుపాదం మోపారు. వివరాలకు వెళ్తే అదే గ్రామంలో నివసిస్తున్న రైతు తన పొలంలోకి వెళ్లడానికి రోడ్డు ఇవ్వమని అక్రమంగా కట్టుకున్న వారిని అడగగా వాళ్ళు ఇవ్వము పోవంటూ అతని దుర్భషలాడారు. అతని పొలానికి పోనివ్వకుండా పొలంలో మీరు ఎలాంటి పంట వేసినా అది మీకు చేరనివ్వమని అతను బెదిరించి వారు సంవత్సరాలుగా అతని పొలంలోకి వెళ్ళనివ్వకుండా పంట వేసుకొని ఇవ్వకుండా పొలం బీడు పెట్టారని కన్నింటి పర్వమైన రైతు దాని నిమిత్తం అతను IT minister అయినటువంటి నారా లోకేష్ ను కలవగా దీనిపై స్పందించిన IT minister దీని మీద ఎంక్వైరీ చేయించి దీనికి సంబంధించిన విషయము క్లియర్ చేయాలని అధికారులకు ఆదేశించగా రంగంలోకి దిగిన రెవెన్యూ అధికారులు ఆర్ఎన్బి వాళ్ళు అండ్ రెవెన్యూ వాళ్ళు సర్వే చేసి అది ఆర్ఎన్బి ల్యాండ్ అని చెప్పేసి సర్వే రిపోర్ట్ ఎంఆర్ఓకి ఇవ్వగా ఎంఆర్ఓ ఆ ల్యాండ్ ని పరిశీలిస్తున్నారు.
ఇట్లా బాబాయ్ ఈ లోపల టీవీలో ఏమైనా తీసుకురాబండి. ఇట్లా పోండి. 10 మంది సరే వెళ్ళండి. ఏం బాబాయ్ వర్కర్స్ రండమ్మా. బాయ్ మీరు లోపల చాలా మంది ఉంటారు, చేస్తారు. తీపించుకో ఇక్కడ చేరే అన్న తీపించుకో ఉన్నారు కదా, ఇప్పుడు 20 మంది ఉన్నారు.
అక్కడ పోనీయండి, చేలో పోనీయండి మొత్తం.
ముందు తీసి బయట పెట్టు, తర్వాత చేస్తారు. బాయ్ గ్లాస్ తీయమ్మ తెగదు.
ఏడు కుదరదు సార్. అటే పోనీ తర్వాత ఇవన్నీ చేలో పోనీయండి.
తీయనమ్మ మంది బయట తీయండి.
సామాన్ చాలా ఉన్నాయి సార్, కొంచెం టైం.
కొంచెం టైం అండి తీసిందని అంటే మాకు తర్వాత వేరే సినిమా ఉంటుంది.
సార్ చెప్పిన ఎంఆర్ఓ సార్ చెప్పారు, దాని ప్రకారం చేసుకోండి.
మీకు తెలుసు కదా, మనం అంటే మటుకు సరే
మీరు ఒకటి, వర్షం పడుతుంది సార్, కొంచెం సామాను పిల్లలు అంతా ఉన్నారు, బయటకు వెళ్ళడానికి ఇబ్బంది అన్నారు కాబట్టి మీరు సార్ మీకు సరే ఒక వారం టైం ఇస్తున్నానండి, వారం లోపల మీరు ఖాళీ చేయండి, లేని పక్షంలో ఇట్లా చేస్తామని చెప్తున్నారు. అది మీరు అర్థం చేసుకొని కోర్టు ఉత్తర్వుల ప్రకారం మనం అంతా కూడా నడుచుకోవాలి.
సరే సార్, మీకు.